హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ్. ఈసారి నాలుగోసారి అవుతుంది నేను నేపాల్కి బయలుదేరడం. నేపాల్ ప్రయాణం మొదలుపెట్టాను. అయితే ఈసారి ఒక విషయంగా చెప్పాలంటే, బౌద్ధ అన్వేషణలో భాగంగా ఒక నాలో ముఖ్యంగా నా అన్వేషణకు ఒక బలమైన కంటెంట్ కోసం వెళ్తున్నా. బుద్ధ రైస్ గురించి మన తెలుగు ప్రజలకు చాలా మందికి తెలియదు. బుద్ధుని పూర్వీకులు అంటే శాక్య వంశస్థులు, కొలియ వంశస్థులు పండించిన బుద్ధ రైస్, దాన్ని కాలా నమక్ అని కూడా పిలుస్తారు. అంటే బియ్యం, వడ్లు నల్లగా ఉంటాయి, బియ్యం తెల్లగా ఉంటాయి. కర్నూలు మామూలుగా సోనమసూరి బియ్యం, ఆంధ్రలో సోనమసూరి బియ్యం ఫేమస్. దానికన్నా సన్నగా ఉంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి. ముఖ్యంగా ఈ అన్నము వండుతుంటే ఈ యొక్క సువాసన వస్తుంది. అంటే సువాసన రైస్ అని కూడా అంటారు దాన్ని. శాలి రైస్ అంటారు. పాలీ భాషలో సువాసనను శాలి అంటారు. శాలి బియ్యం. అయితే ఇది ఏంటి, మామూలుగా అన్ని బియ్యాల్లాగానే ఈ బియ్యం అనుకునే పరిస్థితి లేదు. దీని విషయంలో చాలా, ఈ యొక్క బుద్ధ రైస్ని ఎందుకు మార్కెట్లోకి రానియకుండా చేశారు, ఎక్కువ ప్రజలకు తెలియకపోవడం కారణం ఏంటి అనేది కూడా, ఒక విధంగా ఇది కూడా ఒక కోణంలో ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఈ బియ్యము ఎంత విలువైంది అనేది చెప్పి నేను మళ్ళీ మిగతా విషయాల్లోకి వస్తాను. ముందు మీరు ఈ యొక్క బియ్యం యొక్క ప్రాముఖ్యత, అసలు ఈ రైస్ యొక్క ప్రాముఖ్యత ఎంత ఇంపార్టెంట్, అది తెలుసుకున్న తర్వాతనే మనము మిగతా విషయాల్లోకి పోద్దాం. ఓకే మిత్రులారా, ఇక్కడ మనము దీన్ని మీకు లైవ్లో వివరిస్తాను. బుద్ధ రైస్ అంటే కాలా నమక్ లేదా బ్లాక్ రైస్ అనేది కేవలం ఒక ధాన్యం అయితే కాదు. ఇది కేవలం ఒక ధాన్యం అయితే కాదు. ఇది శరీరానికి, మానసిక సమతుల్యతలకు, ఇంకా దీర్ఘాయుస్సు సహజమైన ఔషధం లాంటిది.
ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనేది మీకు వివరిస్తాను. అసలు నేనెందుకు దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను, నా బౌద్ధ అన్వేషణకు ఈ రైస్కి ఏంటి సంబంధం అనేది కూడా మీకు వివరిస్తాను. ముఖ్యంగా రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఈ యొక్క రైస్ యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే రక్తాన్ని శుభ్రం చేస్తుంది, ఇనుము సమృద్ధిగా ఇస్తుంది. అంటే ఐరన్, బుద్ధ రైస్లో ఐరన్ శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తహీనత అంటే అనేమియా ఉన్నవారికి ఎంతో మేలు చేస్తుంది. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి పెరిగి శరీరానికి నూతన శక్తిని ఇస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే గ్లూకోజ్ లెక్క పనిచేస్తుంది. రెండవది, శక్తి మరియు స్టామినాని పెంచుతుంది. ఈ రైసు శక్తి మరియు స్టామినాని పెంచుతుంది. ఇది పూర్తి ధాన్యం, హోల్ గ్రెయిన్ అంటారు కాబట్టి శరీరానికి దీర్ఘకాలిక శక్తి అందిస్తుంది. తినిన తర్వాత ఎక్కువసేపు ఆకలి రాదు. ఇది బుద్ధుడు బోధించిన మధ్య మార్గం లాగే శరీరానికి సమతుల శక్తిని ఇస్తుంది. అతిగా కాదు, తక్కువగా కాదు. అంటే ఒక రేంజ్ లో ఇది మధ్య తర అంటే బాడీలో శక్తిని ఇస్తుంది అనేది చెప్తున్నాడు. అలాగే మూడవ ఆప్షన్ వచ్చి గుండె రక్షణకు కల్పిస్తుంది, గుండెకు రక్షణ కల్పిస్తుంది. అంటే బుద్ధ రైస్లో ఉన్న అనే సహజ పిగ్మెంట్, దీన్ని ఏమంటే ఆంథోసియనిన్స్ అనే సహజ పిగ్మెంట్ గుండె రక్తనాళాల గోడలపై ఉండే కొవ్వు నిల్వను తగ్గిస్తుంది. దీంతో కొలెస్ట్రాల్ స్థాయి తగ్గి గుండెకు బలాన్ని ఇస్తుంది. ఇది సహజమైన హృదయ సంరక్షణ ఆహారం, మూడో ఆప్షన్. తర్వాత నాలుగోది వచ్చేసి మెదడు ఆరోగ్యానికి బలనిస్తుంది కదా. ఈ ధాన్యంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మెదడు కణాలను రక్షిస్తాయి. మళ్ళీ చదువుతాను. ఈ ధాన్యంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మెదడు కణాలను రక్షిస్తాయి. మానసిక ఒత్తిడిని తగ్గించి మనసు ప్రశాంతంగా ఉంచే సహజ గుణం కలిగి ఉంటుంది. బౌద్ధ సన్యాసులు దీన్ని ధ్యాన ధాన్యం అని కూడా పిలిచేవారని కొన్ని బౌద్ధ గ్రంథాల్లో ఉంది. అలాగే నెక్స్ట్ మధుమేహ నియంత్రణ లోహం అంటే షుగరు తగ్గించడానికి ఇది ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో చూద్దాం. బుద్ధ రైస్లో గ్లైసోమిక్ ఇండెక్స్ GI అంట, బ్రాకెట్లో GI ఇచ్చారు. బుద్ధ రైస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ GI చాలా తక్కువగా ఉంటుంది. అంటే దీనివల్ల రక్తంలో షుగర్ నెమ్మదిగా, మధుమేహం ఉన్నవారు అంటే మధుమేహం ఉన్నవారు దీన్ని తింటే ఇన్సులిన్స్ అవసరం తగ్గుతుంది, శరీరంలో గ్లూకోజ్ స్థాయి స్థిరంగా ఉంటుంది. అంటే షుగర్ని కంట్రోల్ చేసే స్థాయి ఈ రైస్కు ఉంది అనేది తెలుస్తుంది.
ఇక నెక్స్ట్ ఇంకోటి, శరీరానికి యాంటీ ఆక్సిడెంట్ రక్షణ. అంటే ఇది బ్లాక్ రంగు పిగ్మెంట్ కలిగిన ధాన్యం. ఆ రంగుకు కారణమే ఆంథోసియనిన్ అంటారు. ఇది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది మన కణాలను ఆక్సిడేషన్ వల్ల కాపాడకుండా కాపాడుతుంది. అంటే పాడవకుండా, సారీ, మళ్ళీ ఒకసారి, ఇది మన కణాలను ఆక్సిడేషన్ వల్ల పాడవకుండా కాపాడుతుంది. అంటే వృద్ధాప్యం ఆలస్యం అవుతుంది, చర్మం కాంతివంతంగా ఉంటుంది. అంటే తొందరగా ముసల్తనానికి చాలా మంది తొందరగా బాడీ, ఇప్పుడు నేను చూడండి, 40 అంటే 40, 50 రాకముందుకే అలసిపోతున్నా, సొలిసిపోతున్నా. ఇలాంటి వాళ్ళకి ఇంకా బాగా పనిచేస్తుంది అని చెప్తుంది. తర్వాత నెక్స్ట్ జీర్ణక్రియ మేలు చేస్తుంది. ఇది పాలిష్ చేయని బియ్యం కాబట్టి డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ సజావుగా పనిచేయడానికి సహాయపడుతుంది. మలబద్ధకం, గ్యాస్, ఆమ్లత్వం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇంకొక పాయింట్, చర్మం మరియు కేశం ఆరోగ్యానికి. ఇందులో విటమిన్ ఇ, జింక్, మాంగనీస్ వంటి సూక్ష్మ ఖనిజాలు ఉన్నాయి. ఇవి చర్మ కణాలను పునరుద్ధరిస్తాయి, మడతలు తగ్గిస్తాయి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి, చర్మము సహజ కాంతిని తిరిగి పొందుతుంది. ఇక 9, ప్రధాన వ్యాధులను, అంటే ముఖ్యంగా శరీరంలో ప్రధానమైన తగ్గిస్తుంది. అంటే బుద్ధ రైస్లోని ఆంథోసియనిన్స్ మరియు ఫినోలిక్ కాంపౌండ్స్ అంట. అంటే ఫినోలిక్ కాంపౌండ్స్ శరీరంలోని ప్రధాన ప్రదాహానాన్ని తగ్గిస్తాయి. అందువల్ల ఆర్థరైటిస్, మజిల్ నొప్పులు, నాడీ సంబంధిత వాపులు తగ్గుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మానసిక ప్రశాంతత. ఇది తినడం వల్ల, ఇది తిన్న తర్వాత శరీరంలో వేడి తగ్గి శాంతి పెరుగుతుంది. పాలి బౌద్ధ గ్రంథాల్లో ధాన్యం ద్వారా ధ్యానం సాధ్యమని చెప్పబడింది. అంటే శరీరం తేలికగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే దీనిని బుద్ధ ధాన్యం అని పిలిచారు. బుద్ధ ధాన్యం కాదు, బుద్ధ ధాన్యం అని పిలిచారు. ముఖ్యంగా ఓవరాల్ చెప్పాలంటే బుద్ధ రైస్ తినడం అనేది కేవలం పోషక ఆహారం కాదు, అది శరీరం, మనసు, ఆత్మ మూడు స్థాయిలలో సమతుల్యత కలిగించే ఆహారం. ఇది బుద్ధుడు బోధించిన మధ్య మార్గంలాగా ఆరోగ్యానికి సంతులనం, ప్రశాంతత మరియు దీర్ఘాయుష్ను ఇచ్చే సహజ ధాన్యం. మిత్రులరా, ఇది ఎంత విలువైన రైస్ అంటే, మనము అసలు మన సింధు నాగరికత, ద్రావిడ నాగరికత నుంచి మనం చూసుకుంటే, మన గ్రంథాలే కాదు, మన చరిత్రలో రైస్ ప్రాముఖ్యత ఉంది. ఎందుకు ఈరోజు ఇప్పటికి కూడా బౌద్ధ దేశాలే కాదు, భారతదేశంలో రైసు ఎంత నువ్వు ఎన్ని రకాల ఆహారాలు తిన్నా కూడా చివరిలో ముద్ద రైస్ తింటే గానీ మనకి తృప్తి ఉండని పరిస్థితి. అంటే ఇది మనకు జెనెటిక్ గా ఒక పద్ధతిలో ఇది అలవాటైన రైస్. అయితే మరి ఈ రైస్ లోకి ఈ ధాన్యాన్ని అసలు ఇంత హెల్తీగా ఉన్న ధాన్యం ఎందుకు కనుమరుగైంది? ఎందుకు ఈరోజు బుద్ధ రైస్ అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది? అంటే ఇక్కడ చూడండి, చరిత్రలో ఇప్పుడు తినే మనం, అంటే నేను మళ్ళా మార్కెట్లో ఇది కాంట్రవర్సీ కావచ్చేమో కానీ, మనం ఇప్పుడు తినే రైసులన్నీ కెమికల్స్, అన్ని పురుగు మందుల ద్వారా పండించే పంటలు తిని షుగర్లు, ఇప్పుడు తినే రైసులు తింటే షుగర్ తొందరగా అటాక్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఈ బుద్ధ రైస్ ఒక మెడిసిన్ లాంటిది. వడ్లు నల్లగా ఉంటాయి, బియ్యం తెల్లగా ఉంటాయి. ఈ బుద్ధ రైస్ని నేను ఒక విధంగా చెప్పాలంటే రెండు రకాలుగా దీన్ని మీరు ఎలా ఊహించుకున్నా పర్లేదు. ఒక విధంగా నేను కమర్షియల్గానే ప్లాన్ చేసుకున్నా. అలాగే నేను చేసే బౌద్ధ అన్వేషణలో సాంస్కృతిక విప్లవంలో భాగంగా ఇది ఒక పార్ట్గా తీసుకున్నా. ఎలా తీసుకున్నా అంటే, నా బౌద్ధ అన్వేషణ కొనసాగడానికి నాకున్న ప్రధాన సమస్య ఆర్థిక వనరులు. మరి నేను ఈ ఆర్థిక వనరులు సమృద్ధి చేసుకునే క్రమంలో, నేను సేకరించుకునే క్రమంలో నేను చాలా మందిని చాలా రకాలుగా నన్ను మోల్డ్ చేయడానికి చూశారు. అంటే నన్ను ఎక్కడో చోట అమ్ముడు పోతలేమో, ఎక్కడో చోట వీడిని ప్యాకేజీకో లేకుంటే ఇంకో విధంగా చాలా, అంటే నేను ఇవన్నీ చెప్పదలుచుకుంటే నన్ను తిట్టే వాళ్ళని, నన్ను ఎంటబడే వాళ్ళందరినీ చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్ట్ అవుతుంది. వాటిని చెప్పుకుంటా నేను టైం వేస్ట్ చేసేందుకోలేదు, నేను ముందుకు పోతూనే ఉన్నా. సో ఈసారి బౌద్ధ అన్వేషణ కార్యక్రమం భాగంగా ఇది కొన్ని ప్రాంతాల్లో పండే ఒక పంట మాత్రమే. ఇది కొన్ని ప్రాంతాల్లో పండే పంట మాత్రమే. ఇది సేమ్ ఒక విధంగా చెప్పాలంటే ఎర్రచందనం ఎంతైతే ప్రాముఖ్యత ఉందో, ఎర్రచందనానికి ఈ రోజు మార్కెట్లో ఎంత డిమాండ్ ఉంది, అది రాయలసీమ శేషాచల అడవుల ప్రాంతాల్లో కొంత, అంటే శేషాచలం అడవి అనేది మెయిన్ A1 grade వచ్చే రెడ్ శాండల్, A1 grade అంటే అది ప్యూర్గా ఉంటుంది. తర్వాత కొంత ఒక 150-200 కిలోమీటర్ల వరకు విస్తరించేసరికి అది ఇట ప్రకాశం, ఇట కర్నూలు, అట్లా కడప, అటుపక్క చిత్తూరు, ఇట నెల్లూరు, కొన్ని జిల్లాలలో అన్ని ఒక 200 కిలోమీటర్లు దూరం అయ్యే కొద్దీ అది A2, A1 నుంచి సెకండ్ గ్రేడ్కి, థర్డ్ గ్రేడ్కి వస్తుంది. అంటే లాస్ట్కి మూడో స్థాయి గ్రేడ్ వస్తుంది, అంటే సాయిల్ బట్టి. సో ఇక్కడ మట్టిని బట్టి పంటలు పండే స్థాయిలో మనం చూస్తే ప్రపంచంలో ఎక్కడ పండని పంటలు కనపడుతున్నాయి. అంటే రెడ్ శాండల్ ఎంతైతే ఉందో బుద్ధ రైస్ కూడా కేవలం కొన్ని ప్రాంతాల్లోనే పండుతుంది అది. అంటే బుద్ధ రైస్ ఎక్కడన్నా పండిస్తారు, కానీ ఇక్కడ మనకు కావాల్సింది గ్రేడ్, ప్యూర్. అంటే బుద్ధ రైస్కున్న గుణాలు, ఇప్పుడు నేను చెప్పిన ఈ గుణాలన్నీ ఒక గ్రేడ్ 1 క్వాలిటీలోనే వస్తాయి. అవి ఎక్కడ పండుతాయంటే మనకు కపిలవస్తు అండ్ సిద్ధార్థ నగరు, అంటే నేపాలు, అవి రెండు పక్క పక్కనే ఉంటాయి. కపిలవస్తుకి సిద్ధార్థ నగర్కి 60-70 కిలోమీటర్ దూరం అంతే. నేపాల్ దేశంలో అది ఉంటుంది కపిలవస్తు. ఇక్కడ సిద్ధార్థ నగరు, తర్వాత గోరఖ్పూరు, ఆ తర్వాత వచ్చి శ్రావస్తి. శ్రావస్తిలో బుద్ధుడు 25 సంవత్సరాలు ఎందుకున్నాడో, ఆయన తినే భోజనం అంటే చెప్పాలంటే ఆ ప్రాంతంలో ఆయన ఉండడానికి కారణం కూడా ఒక హెల్తీ ఫుడ్, ఒక మంచి ఆహారం. అంటే శ్రావస్తిలో, <clears throat> గోరఖ్పూర్లో అండ్ సిద్ధార్థ నగరు అండ్ లుంబిని. లుంబిని ప్రాంతం అంటే అక్కడ మొత్తం బుద్ధుడు జన్మస్థానము. అయితే మనకు సిద్ధార్థ నగర్లోనే గ్రేడ్ 1 వస్తుంది అనేది చెప్తున్నారు. అంటే మెయిన్గా అంటే ఈ ప్రాంతంలో కూడా సిద్ధార్థ నగర్, శ్రావస్తి ఈ ప్రాంతాలలో ఎక్కువగా మనకు A1 pure Buddha rice దొరుకుతుంది అనేది తెలుస్తుంది చరిత్ర ప్రకారంగా. సో ఇక్కడ ఈ పంట, ఈ రైస్ అప్పట్లో ఇప్పటికి కూడా, అంటే అప్పట్లో ఇప్పుడు బౌద్ధ దేశాలన్నీ కూడా ఇక్కడ పండించే పంట బుద్ధ రైస్నే వాళ్ళు ఎగుమతి చేసుకుంటారు. China, Japan, Malaysia, Singapore, 22 దేశాల వరకు దాంట్లో ప్రధానంగా డెవలప్మెంట్ అయిన కంట్రీస్ అన్ని బుద్ధ రైస్ని ఇక్కడ నుంచి తెప్పించుకుంటారు. అలాగే జపమాల ఏవైతే ఫర్నిచర్ కానీ, ఇప్పుడు ఎర్రచందనం ఎందుకు తెప్పించుకుంటారు జపాన్, చైనా దేశాలు? ఎందుకంటే తిరుపతి మనకి ఈడ వెంకటేశ్వర స్వామి మనం అనుకుంటాం, కానీ అక్కడ వాళ్ళు తిరుపతి ఒక బౌద్ధ మాన్యుమెంట్ అనేది వాళ్ళు ఇప్పటికీ ఫీల్ అవుతున్నారు. అంటే బుద్ధుని యొక్క స్థలం, బుద్ధుని యొక్క ప్రాంతం. అందుకే అక్కడ ఎర్రచందనం అనేది పవిత్రమైంది అని చెప్పేసి చైనా, జపాన్ దేశాల వాళ్ళు అక్కడ తెప్పించుకోండి. ఎక్కువ మీరు చూస్తే బౌద్ధ దేశాలకే ఎక్స్పోర్ట్ అవుతుంది ఏది? Red sandal. అలాగే ఈ యొక్క బుద్ధ రైస్ అనేది కాలా నమక్ రైస్, కాలా నమక్ నల్లని బియ్యం. ఇవి అక్కడ దేశాల వాళ్ళు అక్కడ నుంచి తెప్పించుకొని వాళ్ళు ఇప్పుడు తినే రైస్ కూడా సన్నటి రైసు. బయట దేశాలన్నీ బౌద్ధ దేశాలు. మరి బయట దేశాలన్నీ ఇక్కడ స్థానికంగా పండే పంటలని, స్థానికంగా పండే వనరులని వాళ్ళు గుర్తిస్తే, మన దేశంలో మనము విదేశీ కల్చర్ని, విదేశీ సాంప్రదాయాలని, విదేశీ ఫుడ్లను మనం తింటున్నాం. తిని రోగాలు తెచ్చుకొని హాస్పిటల్ పాలవుతున్నాం. అంటే ఇక్కడ ఎంత చూడండి, అంటే నేను చేసే పోరాటంలో నాకు అది కమర్షియల్ అయినా కూడా దాంట్లో ఖచ్చితంగా సమాజ హితం ఉండాలి. అంటే నేను డబ్బు సంపాదించుకోవాలి, కానీ దానికి సమాజ హితం ఉండాలి. ఒక ఏదో నేను నా సొంతంగా ఏదో నేను చెప్పినాను, అది మీరు కొనండి, లేకుంటే ఇది చేసుకోండి అని కాదు. ఇది ఎంత విలువైన కంటెంట్ అంటే ఆ ప్రాంతాల్లో పండే, చాలా దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా పండిస్తున్నారు, మన తెలంగాణలో కూడా కొంతమంది పండిస్తున్నారు. కానీ ఒక ప్యూర్గా అంటే బుద్ధ రైస్ వండుతుంటే సువాసన గల శాలి రైస్ అంటారు, అంటే వాసన, సువాసన వస్తుంది. సువాసన గల రైస్ అంటే A1 గ్రేడ్లోనే వస్తుంది.
ఇది అంటే ఈ రైస్ తినడం వల్ల మనకి ఎటువంటి జబ్బులు రావు అనేది మనకు తెలుస్తుంది. ఈ యొక్క రైస్ని నేను ఈ అన్వేషణలో భాగంగా మామూలుగా తమిళనాడు ప్రోగ్రాం పెట్టుకున్నా నేను, కానీ నాకు ఈ మధ్య కాలంలో చాలా రోజుల నుంచి నడుస్తుంది ఇది చర్చ. నేను ఒక నిర్ణయం తీసుకున్నది ఏంటంటే, మళ్ళీ నేను నేపాల్కి వెళ్ళి, నేపాల్ ఆ పరిసర ప్రాంతాల్లో వెళ్ళి మంచి అంటే ప్రొడక్ట్, మంచి క్వాంటిటీ గల రైస్ను రైతులతో మాట్లాడి, అక్కడ ఉన్న వాళ్ళతో నెట్వర్క్ చేసి, నేను దీన్ని మన తెలుగు రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా నాకున్న ఫాలోవర్స్కి దీన్ని సరఫరా చేయాలనుకుంటున్నా. దీన్ని తెచ్చి ఒక స్టాక్ లెవెల్లో ఒకసారి స్టాక్ పాయింట్ పెట్టుకొని 5 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు ఎట్లా పడితే అట్లా దాన్ని ప్యూర్ A1 grade and లేబుల్తోని, అలాగే సర్టిఫికెట్లతోని అన్ని క్లియర్గా నేను ఒక A1 grade Buddha rice, ఎందుకంటే ఇది చాలా మంది వృద్ధులు, రిటైర్మెంట్ అయిన ఆఫీసర్లు, చాలా మంది ఉద్యోగస్తులు కావచ్చు, ఏజ్ తగ్గిన వాళ్ళు, ఆ ఏజ్ పెరిగిన వాళ్ళందరికీ ఇది చాలా అవసరమైన ప్రోటీన్ గల రైస్. దీనివల్ల ప్రజలకి లాభమే ఉంది, నష్టమైతే లేదు. కాబట్టి మనం ఇది ఒక చారిత్రకమైనది, ఒక ప్రాచీనమైనది. బుద్ధుడి వాళ్ళ వంశస్థులు, వాళ్ళ పూర్వీకులందరూ సాగు చేసి దున్నిన భూమిలో మనం వెళ్ళేది ఎక్కడికి? వాళ్ళందరూ కొలియ వంశస్థులు, శాక్య వంశస్థులు కలిసి అగ్రికల్చర్ వ్యవసాయం చేసిన ఒక ల్యాండ్లో ఒక పవిత్రమైన అనుకోవాలి మనం. సెంటిమెంటల్గా చూస్తే పవిత్రం. ఈరోజు హిందువులు కాశీకి వేస్తే చాలు ఒక జన్మ ధన్యమైందంటారు, ముస్లిమ్స్ మక్కా వేస్తే చాలు ఒక జన్మ ధన్యమైందంటారు, అలాగే క్రైస్తవులు జెరూసలేం వెళ్తే ఒక జన్మ ధన్యమైందంటారు, అలాగే బుద్ధిస్టులు కపిలవస్తుకు వెళ్తే, బుద్ధుని జన్మస్థానంకి వెళ్తే మాకు జన్మ ధన్యమైంది అనుకుంటారు. అలాగే మరి అక్కడ పండే పంటలు, అక్కడ ఉండే ఆహార ధాన్యాలు, బుద్ధుని వంశీయులు పండించిన పంటని, ఆహార ధాన్యాన్ని మనం ఎందుకు పవిత్రంగా భావించకూడదు అంటాం. అంటే ఇక్కడ మనకు ఇది చరిత్ర, ఇది హిస్టారికల్. కానీ దీన్ని నేను ఒక విధంగా చెప్పాలంటే నా బౌద్ధ అన్వేషణకు నేను ఎన్ని పడువాట్లు పడుతున్నానో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నానో నాకు అది వర్ణనాతీతం. చెప్పి చెప్పి నాకు యాసిడ్కి వచ్చేసింది. అంటే చాలా మంది ఇప్పుడు ఎవరిని మనం అన్నిక లేదు. ఇప్పుడు నేను తీసుకున్న స్టాండ్కి అది నేనే భరించ. ఇప్పుడు నా దుఃఖాన్ని నేనే జయించుకోవాలి. బుద్ధుడు చెప్పిన సారాంశం నేను చెప్పి మళ్ళీ నా దగ్గరకు వచ్చి నేను ఇతరుల మీద డిపెండ్ కావడం కరెక్ట్ కాదు కదా. నా దుఃఖాన్ని నేనే తగ్గించుకోవాలి. కాబట్టి నేను అన్వేషణ స్టార్ట్ చేసినప్పుడు నేను అనుకునే చేశాను. ఈరోజు నాకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి, నన్ను ఎవరు పట్టించుకుంటులేరు కదా అంటే అది ఎట్లయితుంది? నన్ను ఎవరు పొమ్మని ప్రోత్సహించలేదు, మేము ఉన్నామని, మేము సపోర్ట్ చేస్తామని ఎవరు చెప్పలేదు. నేను సొంతంగా అనుకున్నాను, చేశాను, చరిత్రను బతికించాలనుకున్నా, చేస్తున్నా. నాకు వీలైతే చేస్తాను, లేకుంటే డ్రాప్ అవుతాను. అంతేగాని ఇతరుల మీద బాధపడడం కరెక్ట్ కాదు కదా. చాలా ట్రై చేశాను, అంటే రిక్వెస్ట్ చేశాను, అయ్యా పుస్తకాల కోసం సపోర్ట్ చేయండి, నాకు పుస్తకాలు కంటిన్యూ ఉంటే నేను ఏదో ఫండింగ్ రాకుండా, ఫండింగ్లో ఇబ్బంది లేకుండా ముందుకెళ్తానా. అది దాని మీద ఇప్పటి వరకు రెస్పాండ్ అయిన వాళ్ళు లేదు. కొంతమంది ఐదు మంది ఐదు పది పుస్తకాలు పెడుతున్నారు సపోర్ట్గా. అన్న, ఇంక నేను ఇంతకన్నా ఏం చేయలేను, ఒక 5-10 పుస్తకాలు కావాలంటే పెట్టుకో, ఆర్డర్ పెట్టుకో, దాంట్లో సమకూర్చుకో అని చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇంట్లో అట్లా దాని వ్యాపారం కూడా చెప్పాను, అయ్యా అది కమర్షియల్గా చేసుకోండి, మీరే ప్రింటింగ్ చేయించండి, నాకు ఎంతో కొంత ఇవ్వండి అన్నీ కూడా అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఇది అది పుస్తకాలు ఏంటిది, పుస్తకం అనేది ఖచ్చితంగా కంటిన్యూగా ఉంటుందా అనేది గ్యారంటీ లేదు. పుస్తకాలు చదివే సమాజం ఏడుంది? మొబైలే ప్రపంచంలోకి వచ్చినప్పుడు, ప్రపంచమే మొబైల్లోకి వచ్చినప్పుడు ఇక పుస్తకాలు చదివే సమాజం లేదని కాదు, ఉంది, వాళ్ళని మనం తప్పట్టలేం. కానీ అదే ప్రథమ వనరు అయితే నాకు కాదు. ఇప్పుడు ఈ బుద్ధ రైస్ అనే కాన్సెప్ట్ ఇది నాకు ఎలిజిబుల్గా ఉంది అంటే నేను ఎలా అయినా సరే ఒక స్టాక్ పాయింట్ పెట్టుకొని నేను మన అందరికీ ఇది వర్తిస్తుందా కాదా, ఇష్టం ఉన్న వాళ్ళే తీసుకుంటారు. హెల్త్ కావాలా, షుగర్ పేషెంట్లకు, రక్త ప్రసరణ, రక్త అంటే దీనికి సంబంధించిన 8-9 పాయింట్లు చెప్పాను మీకు. వీటన్నిటికీ ఉపయోగపడే ఒక మంచి రైసు, మంచి ప్రోడక్ట్, మంచి ఫుడ్ కాబట్టి నేను దీన్ని ఒక విధంగా ఒక అజెండాగా తీసుకున్నా. సో ఇక్కడ నేను ఈసారి నేపాల్కి నేను బయలుదేరే క్రమంలో బౌద్ధ మాన్యుమెంట్లు చిత్రీకరణ చేసుకుంటూ, షూటింగ్ చేసుకుంటూ, మీకు అక్కడ పరిచయాలు చేసుకుంటూ మెల్లిగా ఒకేసారి పోలేను. బండి మీద నేను వెళ్ళాలంటే రోజుకి నాకు ఇప్పుడు 2000 కిలోమీటర్లు చూపిస్తుంది. 2000 కిలోమీటర్లు అంటే రోజుకి నేను మామూలుగా ఫాస్ట్గా పోవాలంటే 600-700 కిలోమీటర్లు పోతాను. అంతకాకుండా 2-3 రోజులకు చేరుకొని, అంటే ఈ నెల అన్వేషణ తమిళనాడుకు అనుకున్న ప్రోగ్రామ్ని నేను ఇటు నేపాల్గా మార్చుకున్నాను. నేపాల్ పరిసర ప్రాంతాల్లో మీకు అన్ని అప్డేట్ ఇస్తూ ఆ యొక్క దానికి సంబంధించిన రైతులతోని వాళ్ళతోని మాట్లాడుకొని, సంబంధించిన డీలర్స్తో మాట్లాడి అన్ని ఈ ప్రోగ్రామ్ అంతా అక్కడ చూసుకొని దాని గురించి, దాని విలువలు, అది ఎలా పండిస్తారు, ఎలా సాగు చేస్తారు అనేది అన్ని మీకు వివరిస్తూ దీన్ని ఒక కమర్షియలైజ్గా నేను తీసుకొని వచ్చి నేను చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వేరే దారులు లేవు. నేను వేరే అంటే ఇక వేరే చేయాలంటే ఏదో ఒక దీన్ని బౌద్ధాన్ని కించపరిస్తే నాకు డబ్బులు చాలా మంది ఇస్తామంటున్నారు. అది కాదు కదా, మనం చరిత్ర బతికడానికి ముందుకు వెళ్తున్నాం. నేను బహుజన 9 ఛానల్ పెట్టినప్పుడే నాకు ఛానల్ మా పార్టీలకు సపోర్ట్ చేయండి, మా పొద్దున్న లేస్తే మా గురించే చెప్పండి అని మీకు డబ్బులు ఇస్తాము, స్టూడియో పెట్టిస్తాము, గ్రీన్ మ్యాట్ పెట్టిస్తాము, విఎఫ్ఎక్స్ డిజైన్కి సంబంధించిన 80 లక్షల రూపాయలు ఇస్తాము అని ఆఫర్లు చేసినా కూడా నేను తీసుకోలే. తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అలా నేను అవన్నీ కాదనుకుని ఒంటరి పోరాటం చేసుకుంటూ వస్తున్నా. ఇప్పటికీ ఆర్థిక ఇబ్బందులు పడుతూనే ఉన్నా. సరే, నేనేమనుకుంటా అంటే దీంట్లోనే నేను ఇంక్రీజ్ చేసుకోవాలి. నేను బౌద్ధాన్వేషణని కొనసాగిస్తూనే ఇక్కడే ఇంక్రీజ్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ ఇప్పుడు నేను వెళ్ళే క్రమంలో ఇక్కడ నుంచి ప్రతి చోట ఇప్పుడు నేను బుద్ధగయ పోరాటం స్టార్ట్ అవుతుంది. బుద్ధగయ పోరాటంలో మీకు నేను బుద్ధగయలో ఉన్న విలువైన అంటే మధుర శిల్పకళ, గాంధార శిల్పకళ, అలాగే అమరావతి రాయి అంటే ప్రాంతాల వైజ్గా దొరికే రాతి ఆ కాలంలో రాజులు కావచ్చు, శిల్పకారులు కావచ్చు, వాళ్ళు ఆ రాళ్ళను తీసుకొచ్చి, అలాగే లావా ద్వారా పొంగిన రాయి స్టోన్, ఆ స్టోన్లతో కూడా చిన్న చిన్న శిల్పాలు, బుద్ధుని విగ్రహాలు, బోధిసత్వ విగ్రహాలు తయారు చేస్తుంటారు. అలాగే బుద్ధగయలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధానికి సంబంధించిన చారిత్రక అన్ని వస్తువులు అక్కడ దొరుకుతాయి. నేను వాటిని కూడా నేను వెళ్ళినప్పుడు ఈసారి ఏం చేయాలంటే నాకు వేరే దారి లేదు, నేను ఇంక్రీజ్ చేసుకోవాలి. నేను పోరాటం ముందుకు సాగాలంటే నాకున్న వనరులు నేను ఎంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అక్కడ వెళ్ళినప్పుడు నేను ఇప్పుడు వెళ్ళిన ప్రతి చోట ఎక్కడైతే బౌద్ధ మాన్యుమెంట్స్ దగ్గర ఉన్నాయో అవి మీకు ఫోటోలు తీసి పెడతాను. ఫర్ సపోజ్ నేను ఈరోజు ఒక బౌద్ధ మాన్యుమెంట్ దగ్గర పోయి షూటింగ్ చేసి వాటన్నిటిని ఈ రోజు ఇక్కడ ఎవరండి ఈ విగ్రహం ఇంత పడుతుంది, ఈ పలాని వస్తువులు దుస్తువులు, లేకపోతే మీరందరూ సపరేట్గా అక్కడ పోలేరు, అంత దూరం పోలేరు. కానీ అక్కడ వస్తువులు తెచ్చుకోండి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది, అక్కడ పోయినంత ఫీలింగ్ కలుగుతుంది. కార్లలో కీ చైన్లు, కార్లలో పెట్టుకున్న బొమ్మలు కావచ్చు, రకరకాలుగా అవన్నీ నేను ఏం చేస్తానంటే ఒక రోజు అక్కడ హాల్ట్ అయ్యి ఆడ షూటింగ్ అంతా చేసుకుని ఆ ఫొటోస్ అన్ని మీకు పెడతాను. ఎవరైనా మీరు దబ్బున నాకు పలానా రేటు పడుతుంది, దాంట్లో నాకు 10 రూపాయల ఆదాయం చూసుకుని పెడతా, దీంట్లో నో మొహమాటం ఏం లేదు. పెట్టి ఇక ఈ రేటుకి వస్తుంది, మీరు ఇప్పుడు డబ్బులు పంపిస్తే ఇక్కడే ప్యాకింగ్, ఆ నుంచే పార్సల్ చేపించేస్తా. అంటే బౌద్ధ మాన్యుమెంట్ల దగ్గర అక్కడ దొరికే చారిత్రక వస్తువులు, వాటిని ఇంట్లో పెట్టే షోకేసులు కావచ్చు, లేకుంటే అన్నిటికీ ఉపయోగపడేవన్నీ నేను అక్కడ మీకు పర్చేజ్ చేసి అక్కడే అడ్రస్ ఇచ్చేసి అక్కడే వాళ్ళకి పార్సల్ చేయించి నేను అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక ప్రాంతానికి వెళ్తాను. ఇలా నేను ఈసారి నేను ఎలా అనుకున్నా అంటే రెండు విధాలుగా నేను ప్లాన్ చేసుకున్నా. అలా బుద్ధగయ పోరాటము రేపు బీహార్ ఎన్నికల తర్వాత బుద్ధగయ పోరాటం చాలా రోజులు జరుగుతుంది. నేను అక్కడ రోజు ఉండాలా, రోజు 2-3 వేలు ఖర్చు, 2000 మినిమం ఖర్చు పెట్టుకుని ఉండాలంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు ఇస్తారు? మరి నేనేం చేయాలి, ఇంక్రీజ్ చేసుకోవాలి. కాబట్టి ఆడ బుద్ధగయలో ఉన్న అన్ని వస్తు శిల్పాలు కావచ్చు, రకరకాలుగా రోజు ఒక మీకు సోషల్ మీడియాలో నేను ఫోటోలతో రేట్లతో సహా పెట్టడం వల్ల మీకు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెడితే వెంట వెంటనే, ఎందుకంటే అది నేను తయారు చేసే ప్రోడక్ట్, ఆడ ప్రొడక్ట్ ఉంది, నాదేముంది, నా లాభం నేను తీసుకుని నాకు డబ్బులు ఇస్తాను, అలా అడ్రస్ ఇస్తాను, పార్సల్తో సహా చెప్తా రేటు, వాళ్ళే పార్సల్ చేసి మీకు LR number అవి ఇస్తారు, మీకు అది పెట్టేస్తా. సో ఇక్కడ ఈ విధంగా నేను అంటే అన్వేషణ బతికించాలి, అన్వేషణ నేను బతకాలి ఫస్ట్, అన్వేషణ కొనసాగుతుంది. సో ఈ విధంగా నేను అన్ని ప్లాన్లు చేసి ముందుకు వెళ్తున్నా మిత్రులారా. నేపాల్ వెళ్తున్నా, ఇదొక్కసారి నేపాల్కి వెళ్ళేసరికి వెళ్ళే వరకు నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే పోవాలి కదా, పోయి 2000 కిలోమీటర్లు పోను, 2000 కిలోమీటర్లు రాను, 4000 కిలోమీటర్లు మధ్యాహ్నం మళ్ళీ అటు ఇటు తిరిగేది ఉంటుంది. అంటే కొన్ని మాన్యుమెంట్లు చక్కరు మనం వెళ్ళే రూట్లో ఉండవు, ఇటు 100నో అటు 50 లేకుంటే 200 పోయి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద ఒక 5000 కిలోమీటర్లు అయితే ప్రయాణం ఉంది. ఈ 5000 కిలోమీటర్లు పోయి నేను నా యొక్క అంటే మీకు చారిత్రకమైన విషయాలు తెలియజేసుకుంటూ చరిత్రలో ఉన్న రహస్యాలను బయటపెడుతూ, అలాగే నేను నా యొక్క అన్వేషణ కొనసాగడానికి ఒక ఆలోచన చేసుకొని ముందుకు సాగుతున్నా. ఈ మీరు అందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా మిత్రులారా. Thank you. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ్.